గ్రీన్ టీ కోసం పుదీనా, కొత్తిమీర, అల్లం, కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ, హాట్ వాటర్ రెడీ అవుతుంది. సో మనం ఈరోజు green tea with leaves and ginger lemon. This is for sprouts tomorrow. Thank you. So మనం అన్ని లీవ్స్ని మనం వేడవుతున్న నీళ్ళలో వేసేస్తాం అన్నమాట. సో బాగా మరిగిన తర్వాత దించి గ్రీన్ టీ బ్యాగ్ వేసి మూత పెట్టేస్తాం. ఓ 5 మినిట్స్ ఎవాపరేట్ అయిన తర్వాత ఆ ఆకుల్లోని రసాన్ని, అల్లంలోని రసాన్ని పీల్చుకున్న తర్వాత మనం వడకట్టుకుని అప్పుడు మనం హాఫ్ నిమ్మకాయ పిండుకొని మనం గ్రీన్ టీ తాగుతాం. Thank you. So బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం దించుకుందాం. బ్యాగ్ని ఇలా వేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత తీద్దాం.
ఉన్నారు, సాంగ్ రిలీజ్ పెట్టుకున్నారు. ఓకే.